హాయ్ గైస్, ఇప్పుడైతే చార్మినార్ వచ్చేసినాం. ఇక్కడైతే పోలీసు వాళ్ళు మొత్తం ఉన్నారు. ఇగో చూపిస్తాను మొత్తం. ఆకాశ పైకి ఉంది. ఇప్పుడు లోపలికి అలో లేదు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం అంటే మొత్తం అటు సైడ్ ఉంది. మా ఫ్రెండ్స్ వెళ్ళారు, నేను వెళ్తున్నాను ఇప్పుడే. ఇక్కడైతే పోలీసులు ఉన్నారు. ఏం గొడవలు అవుతాయని కొద్దిగా బందోబస్తుగా ఉన్నారు ప్రస్తుతానికైతే. మా ఫ్రెండ్స్ అయితే లవర్తో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. నేనైతే వీడియోస్ తీస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడైతే లవర్స్ కూడా ఉన్నారు. ఇక అక్కడ మంచిగా ఇక్కడ లైటింగ్ ఉంది సైడ్. ఐటమ్స్ అయితే ఇప్పుడు దుకాణాలన్నీ క్లోజ్ చేశారు. ఓపెన్ అయినప్పుడైతే కొద్దిగా జనాలు ఫుల్గా ఉంటారు. అయితే క్లోజ్ అయింది, పబ్లిక్ కూడా ఎక్కువ లేదు, ఫ్రీగా ఉంది. అయితే ఫోటోలు తీయడానికి కూడా మంచిగా లేదు ఇప్పుడైతే, లైటింగ్స్ ఏం లేదు. అండ్ అక్కడ చందమామ ఉన్నాడు పైన. అయితే ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి మంచిగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇక్కడైతే పబ్లిక్ కొద్దిగా బాగానే ఉన్నారు చూడటానికి. నన్ను కూడా చూడండి ఫ్రెండ్స్, రివర్స్ అయితే చెప్తామండి. ఇక్కడైతే పబ్లిక్ అయితే ఉన్నారు. మా ఫ్రెండ్ కూడా ఎటు పోయిండో తెలీదు. అగో ఆడైతే చెప్పుకుంటా ఉండు. ఇదేందో నిమ్రా అంట. ఇక్కడ ఏదో పెద్ద హోటల్ ఉంది. అయితే జనాలు ఫుల్గా ఉన్నారు. ఇది ఏదో మా ఫ్రెండ్ గాడు కమ్మలు తీసుకుంటున్నాడు.
ఏవి? అయ్యానా?
అయితే మంచిగా ఉన్నాయి, జిగ్ జిగ్ అంటున్నాయి కమ్మలు అయితే. ఏం తీసుకుంటావు?
తీసుకో ఏదో ఒకటి.
నాకు ఒకటికి వెళ్ళరా, నువ్వైతే లవర్స్కి ఇస్తావు.
చూడరా, ఏదైనా మంచిగా ఉంటే చూడరా, తీసుకుంటా.
నాకైతే ఏందగా బుట్టీలు బాగున్నాయిరా.
ఆ బుట్టలు లేవురా. రే, ఇట్లా బుట్టల్లో ఉంటాయి ఇలా. బుట్టల్లో లేవా? లేవా?
ఇవి అంతగా అనిపించట్లేదు నాకైతే.
ఓకేనా?
తీసుకున్న వాళ్ళు నచ్చదు.
నచ్చుదంట. అరే, ఏం నచ్చినా తీసుకుంటారా నచ్చితే.
అది నీ ఇష్టం. అయితే మంచి మంచిగా ఉన్నాయి. చూడరా, మంచి మంచిగా ఉంటే.
ఇక్కడైతే పబ్లిక్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ అన్ని చెవులు కమ్మలు లేడీస్కి. అయితే ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు. బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఫోటోలు అయితే దిగుతున్నారు. చార్మినార్ ఇక్కడ మంచిగా ఉంది. ఇక్కడ హోటల్ ఉంది. అక్కడైతే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు.
డైరెక్ట్ వచ్చి మన టైం.
ఆ? ఏ ఫోటోలు దిగుతున్నా?
దిగుదాం మరి, వీడియో ఆపితే ఫోటోలు తీసి వెళ్ళిపోయాం.